హలో గాయ్స్, అందరికీ welcome to our channel Shalini Mahesh. So ఈరోజు ట్యూస్డే కదండి. ట్యూస్డే రోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఏంటి స్పెషల్ చెప్పు?
క్రాబ్.
క్రాబ్స్.
ఎండ్రికాయ.
ఎండ్రికాయ.
పీతలు. పీతలు పీతలు.
పీతలు అనమాట. So sea food, fish, prawns అవన్నీ తిని బోర్ వస్తుంది అని చెప్పి ఈరోజు మార్కెట్కి వెళ్ళి, ఏ మార్కెట్కి వెళ్ళినా?
రామ్నగర్.
రామ్నగర్ మార్కెట్కి వెళ్ళి క్రాబ్స్ అయితే తీసుకొని వచ్చిండు. ఎంత అవి? ఎన్ని ఉన్నాయి?
డజన్.
డజనా? సరే.
ఫ్రెష్గా క్లీన్ చేసేసుకోవాలి ఇలా.
ఆల్రెడీ క్లీన్ చేసుకున్నాం మేము క్రాబ్స్. కానీ ఇంకా పెద్దవి దొరకలేవా అవి?
దీనికన్నా పెద్ద మార్నింగ్ ఫస్ట్ అవర్లో పోతే దొరుకుతాయి.
ఏంటంటే లేట్ అయిపోయింది అనమాట మార్కెట్కి వెళ్ళేసరికి. సో మనము అర్లీగా వెళ్తే మనకి పెద్ద పెద్ద గ్రాప్స్ దొరుకుతుండే, బట్ ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఫస్ట్ అవి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయరాదు.
స్మాష్ అయ్యే వరకు టైం పడుతుంది.
కరెక్టే, ఆనియన్ గిట్ట ఎగుతాయి కదా.
నువ్వు రాని రాదు.
అప్పుడు ఇప్పుడు ఇవి దంచుకుంటున్నాం కదా, ఈ దంచుకొని వాటిని రసం తీసి మనము గ్రేవీలో పోస్తాం కదా, అప్పుడు టేస్ట్ అనేది ఇంకెక్కువ వస్తుంది అనమాట కర్రీకి.
గ్రేవీ
సో అందుకోసమని ఈ క్రాబ్స్ ఇవి ఉంటాయి కదా కాళ్ళు, ఇవి చిన్న చిన్న ఉంటే సౌండ్ చేయక, చిన్న చిన్న ఉంటే తిననీకి రాదు కాబట్టి మొత్తం ఇట్లా దంచేసి వీటి రసాన్ని తీసి మన గ్రేవీలో పోస్తారనమాట. సో టేస్ట్ అప్పుడు మంచిగా ఎన్హాన్స్ అవుతుంది కర్రీకి. అంతే కదా. ఆయిల్ పోసుకున్నావా కొంచెం? ఏం వేస్తున్నావు?
సాజీరా,
సాజీరా,
మిరియాలు,
మిరియాల కొన్ని వెయ్యే,
చాలు,
మిరియాలతోనే టేస్ట్. నెక్స్ట్ పట్టా,
పట్టా,
ఇలాచి,
ఇలాచి,
నెక్స్ట్ కరివేపాకు,
పచ్చిమిర్చి,
కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా,
కొత్తిమీర, టమాటో,
ఆనియన్స్ వేసి ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు పసుపు, ఇది టేస్టింగ్ సాల్ట్ కొంచెం.
టేస్టింగ్ సాల్ట్ కొంచెం.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. వేగినాయి మంచిగా ఆనియన్స్. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి
కానీ కొంచెం కానీ కొంచెం కానీ
అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగల కదా మళ్ళీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాము. నెక్స్ట్ మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి మనము. ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మనం క్రాబ్స్ యాడ్ చేసుకుందాం. ఇలా కలుపు మంచిగా.
కాలు మీద పడ్డది, జారి పడుతుంది.
ఇప్పుడు పుదీనానా, పుదీనా.
పుదీనా,
నెక్స్ట్
టమాటో,
కారం, తగినంత కారం. స్పూన్ మీద పడుతుంది. తగినంత సాల్ట్.
సూప్ పోస్తాం కొంచెం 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 కింద మసాలా అంటుకట్టుతుంది.
ఇప్పుడే వద్దు. అయ్యో కారం ఉప్పు అరే కారం ఉప్పు పట్టుకోవాలి. ఆ క్రాబ్స్కి కారం ఉప్పు ఇప్పుడే వేసినావు కదా, కొంచెం వేగని అలా అప్పుడే పోసి ఏగుతుందా అది? ఆవు ఏం కాదు, కొంచెం సేపు ఉండని.
కొంచెం కింద
యమ్మీ లంచ్ టుడే. పీతలు.
కొంచెం హాఫ్ లెమన్ పెట్టుకుందాం.
ఇప్పుడేనా? అరే కాదు, ఎంతకి డజన్ ఇచ్చిండ్రు?
800 rupees. Yes, అవును, 800 డజన్.
ఇప్పుడు ఇవి 800 డజన్ ఉన్నాయా ఇవి?
అవును అయ్యా.
వామ్మో, ఇప్పుడు ఇది 800 రూపీసా? చాలా ఎక్స్పెన్సివ్. మనకి మటన్ ఎక్స్పెన్సివ్ అనుకున్నాము, కానీ క్రాబ్స్ చూసిండ్రా డజన్ కాళ్ళకి 800 అంట.
డజన్ కాళ్ళు కాదు, డజన్ క్రాబ్స్కి.
అదే డజన్ క్రాబ్స్కి. మార్నింగ్ వెళ్ళుంటే రేట్ ఏమైనా తక్కువ ఉంటుండేనా? తక్కువకి ఇస్తుండేనా?
పెద్ద సైజ్ దొరుకుతుంది అంతే.
పెద్ద సైజ్ దొరుకుతుండే. ఎప్పుడైనా కానీ మనం మార్కెట్స్కి వెళ్ళాలనుకుంటే మార్నింగ్ వెళ్ళాలా, టైం అంతా అయిపోయినాక పోతే మిగిలిన ఇస్తారనమాట. ఫస్ట్ వెళ్తే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్టెడ్ ఉంటుంది. సూప్ పోస్తుంది.
ఇప్పుడు పోసిన పోసేసి అవి దంచి తీసిన రసంని పోసేస్తున్నా అడుగుకి చూసి మళ్ళా అంతే పోయి. ఇప్పుడు ఆ సూప్లోనే ఆ క్రాబ్స్ అనేవి ఉడికి మంచి టేస్ట్ వస్తుంది. యమ్మీ. ఇంకా వాటర్ యాడ్ చేయాలా?
చేస్తా చేస్తా.
కొంచెం మిరియాల పొడి వేస్తే బాగుంటుంది. వద్దా? నేనైతే చేస్తే ఎట్లా చేస్తుండే తెలుసా, మంచిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా ఇవన్నీ వేయించి మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ వేసి ఇవి వేసి
కానీ పొయ్యి మీద పెట్టేది, కింద పెట్టేది.
అంటే కొంచెం మిరియాల పొడి వేసి అట్లా కొంచెం కొబ్బరి పొడి కొంచెం పాత స్టైల్లో వేస్తుండే. కానీ మా ఆయన వేరేగా చేస్తుండ అనమాట. ఓ వావ్, మళ్ళీ ఒకసారి చూపిస్తా, మళ్ళీ ఒకసారి. సరే, ఏమేమి వేసావు? ధనియా పౌడర్, జీరా పౌడరా?
ఎస్.
అంతేనా? ఇంకా మంచిగా బాయిల్ కావాలి అది కదమ్మా. మంచిగా అది ఉడికితేనే మనకి ఆ ఫ్లేవర్స్ అనేవి గ్రేవీలో దిగి టేస్ట్ మంచిగా ఉంటుంది. కొబ్బరి పొడి వేస్తావు?
వెయిట్ వేస్తాను.
కొంచెం కొబ్బరి పొడి వేస్తేనే కొంచెం థిక్ గ్రేవీ వస్తుంది నార్మల్గా అన్నంలో కలుపుకొని తినడానికి, లేకపోతే ఉండదు. మనకు వాటర్ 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 ఉంటుంది అనమాట. చూస్తుంటేనే నోరు ఊరుతుంది ఇప్పుడే.
ఇంకానా?
కొన్ని సూపి సూపి ఉంటుంది మంచి.
అది ఎట్లాగో ఉడికి కర్రీ అయిపోయినాక కాళ్ళకూర కానీ ఇది కానీ కొంచెం పల్చగా కనిపిస్తుంది, కానీ ఒక 1 అవర్ అయిన తర్వాత దగ్గరకు అవుతుంది అనమాట. మూత పెట్టేసి ఆనియన్స్ దేనికి?
సలాడ్కి.
సైడ్ డిష్ లాగానా?
షేక్ అవుతున్నా, షేక్ అవుతున్నా.
ఓకే, ఇంకా చెప్పేమన్నా
సరే, ఓకే, బాయ్ అండి.
దేనికి?
ఫ్యూ మూమెంట్స్ తర్వాత.
After few moments, after few minutes మంచిగా మసులుతుంది. ఇక్కడ వేడి వేడి అన్నం రెడీ అయిపోయింది అప్పుడే. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి చాలా, ఇంకొంచెం వెయ్యి.
చాలు చాలు.
ఇంకొడకాలా?
కొంచెం మసాలా, కొబ్బరి పొడి వేసినాక మసాలాలు కొంచెం.
కొంచెం కారం తక్కువ వేసుకొని తక్కువ అయిందనమాట. ఫస్ట్ మా దక్షిత్కి తీస్తున్నాము, ఎందుకంటే వాడు కారం ఎక్కువ తినడు. సో ఫస్ట్ వాడికి తీసిన తర్వాత ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం సాల్ట్.
కొంచెం కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసిన.
సరే, అంతేనా? కర్రీ రెడీ అయిపోయినట్టేనా? కొంచెం కొత్తిమీర లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొంచెం సేపు మసలనిస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఏమైంది? బాగా ఏమై మంచిగా మంచిగా. దాన్ని ఏమన్నాను? ఏమన్నావు దాన్ని? అదెవరికి అన్నము?
ఒక అన్నకి, ధీరజ్కి, ఫ్రెండ్స్కి.
ధీరజ్కి. ఇంకా
అన్నకు, ఒక అన్నకి. ఒక అన్నకి క్రాబ్స్ మస్తు ఇష్టం.
క్రాప్స్ ఇష్టమా? గట్టిగా మాట్లాడే,
క్రాబ్స్ మస్తు ఇష్టం ఒక అన్నకి.
అందుకే ఇస్తున్నావా?
దాని గురించి ఫుడ్ ఇచ్చిన, బాక్స్ ప్యాక్ చేసిన.
ఇంకా కర్రీ ఏం వేస్తావు మరి?
బౌల్.
చూడు రాఘవి చూస్తుందంట.
ఫస్ట్ అయితే ఆమె చూస్తుంది అంటారు, చూస్తా.
బాగుందా రాఘవి? బాగుందా? మళ్ళీ <laughs> చిట్టి తల్లి బాగుందా? కన్నమ్మ రాఘవి బాగుందా? బాగుందా?
బాగుంది, సూపర్.
బాగుందా? కొంచెం సాల్ట్ పడుతుంది అనిపిస్తుంది.
వాటర్, హిమ వాటర్, హిమ వాటర్, వాటర్, వాటర్.
ఏమైంది?
వాటర్ చేతి పెరుగు.
పెరుగు పెరుగుది. ఆహా ఆహా, జుట్టు కూడా అంటింది పండు.
ఆ, ఆ. ఇంకా మౌత్ వాష్ చేస్తా.
తిను మొత్తం తినాలంట.
హ్యాండ్ వాషా? దిగు అమ్మా. గుడ్లోనే ఫ్రిడ్జ్లో ధీరజానికి.
ఎవరికి? ఎందుకు తినాడా ధీరజ్ క్రాబ్స్?
ఇక్కడ అది తిన్నాడు.
ఎగ్స్ లేవు ఫ్రిడ్జ్లో.
సరే ఏమన్నా
ఉండవా?
వేరు ఉంటుంది ఆడ గుటుకుమని మింగేయచ్చు ఆడ. कैसा था ना आपको मच्छी?
నీదెవరికి? దక్షిత్కా?
गड़ी लगा
కోసా.
नीचे का गेट रे।
ఎక్కు నడు దా.
బాయ్ చెప్పు ధీరజ్ అన్న. ఏం కావాలి ఇస్తా నాకు.
బాయ్ నడు రా దా దా బాలా.
ఇది దక్షిత్కా? దక్షిత్ ఆమ్లెట్ తింటావా కన్నయ్య?
चलो वन।
వస్తున్నాయా? కన్ను కొడుతుంది.
यम्मी. Spicy spicy.
Spicy ఉందా?
స్పైసీ.
తినేగా. వచ్చిందా ఖాళీ? ఇంకొంది. యమ్మీ యమ్మీ. చూద్దాం, టేస్ట్ చూద్దాము. బా. ఆఫ్ చేసా? ఇది మొత్తం నమలాలే కదా?
స్మాష్ చేయాలి మొత్తం అది.
మనకి పెద్ద ఉంటేనేమో మంచిగా ఫ్లెష్ వెళ్తుంది అందులోకించి.
ఇవి గిట్ట ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి ఇవి గిట్ట లార్జ్.
ఉంది కానీ నమలాలి మొత్తం. ఇలా చూపిస్తా. సేమ్ ఎగ్లా ఉంటుంది. చూసారు కదండి క్రాబ్ ట్యూస్డే స్పెషల్. అబ్బా సూపర్ వచ్చింది టేస్ట్ అయితే. సో ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Like, share and subscribe to my channel. Bye bye.